నమస్తే న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం పల్నాడు జిల్లా నర్సారాపేటలోని బాపనయ్య నగర్లో సుమారు ముప్పై సంవత్సరాల పైబడి నిరుపేదలు ప్రభుత్వానికి సంబంధించిన భూమిలో గుడిసెలు వేసుకుని నివాసం ఉంటూ ఎన్నో సంవత్సరాలుగా పట్టాలు మంజూరు చేయాలని ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు చుట్టూ తిరుగుతూ ఉన్నారని ఈరోజు జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మరియు నివాసిలతో కలిసి అర్జీ ఇచ్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపనయ్య నగర్ గుడిసె వాసులపై ఏమాత్రం చూపడం లేదని నేటి కోటమి ప్రభుత్వంలో ప్రభుత్వ భూములు ఉంటున్న వారికి హక్కులు కల్పించాలని జీవో నెంబర్ ముప్పై విడుదల చేస్తే అన్ని చోట్ల వాటిపై ప్రభుత్వ అధికారులు కసరత్తు చేస్తుంటే జిల్లా కేంద్రం నర్సారాపేట పట్టణంలో మాత్రం మున్సిపాలిటీకి చెందిన భూమి అయినప్పటికీ పేదలు ఉంటున్న సమయంలోనే మరొకరికి పట్టాలు ఇచ్చామని కావాలని ఉద్దేశపూర్వకంగా నివాసితులకు అన్యాయం చేసే కుట్ర నడుస్తుందని విమర్శించారు అలాగే ప్రజాప్రతినిధులకి పలుమార్లు కలిసినప్పటికీ కూడా నేటికి వారికి పట్టాలు ఇచ్చేదాంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరించారంటూ ఈనాడు ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే జివో నెంబర్ ముప్పైని రిలీజ్ చేసి ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి పట్టాలు మంజూరు చేయాలని వాళ్ళకి హక్కులు కల్పించాలని జివో నెంబర్ ముప్పైని ఇస్తే ఆ ముప్పైను అమలు చేయాలని బాబిన నగర్లో ఉండబడేటటువంటి సుమారు ఈ నూట యాభై కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు తిరుగుతున్నప్పటికీ కలెక్టర్ గారు తహసీల్దార్ వారికి తహసీల్దార్ వారి నుండి మున్సిపల్ వారికి ఇస్తే మున్సిపల్ వారు దాని మీద ఒక రిపోర్ట్ రాయడం జరిగింది ఇది మున్సిపల్ భూమే ఈ భూమిలో నూట యాభై కుటుంబాలు నివాసం ఉంటున్నారు కానీ పంతొమ్మిది వందల అరవై మూడులో మేము ముప్పై నాలుగు ఫ్లాట్లు వేసి వేరే వ్యక్తులకు పట్టాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు మేము దాదాపుగా ఇప్పటికీ నివాసం ఉంటున్న క్రమంలో నివాసం మేము ఉంటే పట్టాలు వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్తా ఉన్నారు కావాలని ఆ భూమిని కాలయాపం చేస్తూ ఈరోజు వీళ్ళకి పట్టాలు దాంట్లో మున్సిపల్ యంత్రాంగం అలాగే ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారు అనేటటువంటి విషయం తేడతెలతో తేడతెలం అవుతా ఉంది ఈరోజు ప్రభుత్వ భూమి అని చెప్తున్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు అదే ప్రభుత్వ భూమిలో ప్రైవేటుకి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది సుమారు నలభై సెంట్ల భూమిని ఆక్రమించి ఆ ప్రాంతంలో చుట్టూ ఆరు అడుగుల గోడను ఏర్పాటు చేస్తే వాళ్ళని అడ్డుకోవడం చేత టువంటి యొక్క యంత్రాంగం పేదల నివాసం ఉంటే మాత్రం వాళ్ళకి పట్టాలు కల్పించడంలో ఎందుకు నిర్లక్ష్యం ఎవరిస్తూ ఉన్నారో తెలియ తెలియట్లేదు ఎప్పటికైనా నేడు జేసీ గారిని కలిసాం మున్సిపల్ వారికి లెటర్ ఇచ్చారు ఖచ్చితంగా వాళ్ళకి కనుక అర్హులైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ ముప్పైను అమలు చేయాలని చెప్పారు ఎప్పటికైనా అక్కడ ఉన్న పేదలను గుర్తించండి వాళ్ళకు హక్కులు కల్పించండి పట్టాలు ఇవ్వాలని ఈరోజు పదే పదే తిరుగుతున్నటువంటి వాళ్ళకి హక్కులు కల్పించాలని మరొకసారి జిల్లా కలెక్టర్ వారికి ఇక్కడ ఉన్నప్పటినటువంటి ప్రజాప్రతినిధుల్ని వేడుకుంటా ఉన్నాం